మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ నేను లివర్ ఫ్రై చేస్తానా, కోడి లివర్ ఫ్రై చేస్తానా. ఇలా లివర్ తీసుకున్నా, నేను ఎట్లా ఫ్రై చేస్తానని మీరు చేయంగా చూడండి. లివర్ ఫ్రైకి మూడు పచ్చిమిరపకాయలు, ఒక్క ఉల్లిగడ్డ ఇప్పుడు కోసి పెట్టుకుంటా. ఇది పొయ్యి పెట్టి పొయ్యి గిన్నె పెట్టిన, గిన్నె కాలిందిగా నూనె పోస్తానా. 2 పావులన్నర నూనె పోసుకోవాలి ఫ్రైకి. నేనైతే 2 పావులన్నర నూనె పోస్తాను కొలిసి. నూనె కాలింది, ముందుగానైతే మసాలాలు ఎత్తానా. నాలుగు లవంగాలు, రెండు యాలకులు ఎత్తానా, ఒక నాలుగు చిన్న చిన్న ముక్కలు దాల్చిన చెక్క, ఉత్తంత చిటికెడంత సాజీరా. అవి గోలుతాయి. ఉల్లిగడ్డ ముక్కలను పచ్చిమిరపకాయ ముక్కలు ఎత్తానా. అవి గోలుతాయి. పుదీనాను ఒక కళ్యామాకు రిమ్మ అది ఇది కలిపి వేస్తాను. గోలుతాయి అవి. చెంచాడంతా అల్లం వేస్తాను. చిన్న చెంచాడంతా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు లివర్ వేస్తాను ఇందులో. మెల్లగా కలుపుకోవాలి. గట్టి పడుతుంది, మంచిగా గట్టి పడ్డ కొద్దీ కలపాలి. సన్న మంట మీద మూత తీసి మధ్య మధ్యలో ఇట్లా మెల్లగా కలుపుకోవాలి, అడుగంటకుండా. అడుగంటుకుంటే మీద ముక్క ఫ్రై కాదు. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇందులో ఇంకా నేను కారపొడి వేయలేదు. కొద్దిగా గోలినాక కారపొడి వేసి ఇంకా బుత్తంత సేపు గోలిస్తే మంచిగుంటుంది. ఇది కూడా ఊకే తినద్దు, కోడి లివర్ కదా ఇది. కోడి లివర్ కూడా మనం అప్పుడప్పుడు మన బుద్ధి పుట్టినప్పుడు చేసుకొని తినాలి, కానీ ఊకే తింటే కూడా మంచిది కాదు. ఈ కోడి లివరు మనకు ఎప్పుడన్నా ఓసారి మనకు తినాలని అనిపించినప్పుడు ఇట్లా చేసుకొని తినాలి. ఎందుకంటే దీని మీద కోరిక పుట్టినప్పుడు, కానీ ఊకే చేసుకొని తింటే కూడా మంచిది కాదు. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచాన్నర ఉప్పు వేస్తానా, తక్కువ పడితే మళ్ళీ తర్వాత కూడా కలుపుకోవచ్చు. కారపొడి ఎత్తానా, 2 చెంచాలన్నర కారపొడి ఎత్తానా, సరిపోతుంది ఫ్రై కదా. చెంచాడంతా ధనియాల పొడి ఎత్తానా.
ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. లివర్ ఫ్రై అయింది. ఇప్పుడు కొత్తిమీర వేసి దించుకోవాలి. ఇక ఇప్పుడు నేను కారపొడి 2 చెంచాలన్నర కారపొడి వేసిన కదా, నాకు సరిపోయేటట్టు వేసుకున్నా. ఇంకెక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి. లివర్ ఫ్రై అయింది. ఇక దించిన, ఇక ప్లేట్లు ఎత్తిన మంచిగా ఉన్నది, మస్తు ఉన్నది ఇది. ఈ అమ్మ చేసిన లివర్ ఫ్రై మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకోండి. సరేనా మరి? నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా ఫ్రై అయింది. ఇగో ఇట్లా మంచిగా సుంచితే ముద్దుగా తునుగుతుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. సరేనా మరి, ఉంటా. అమ్మకైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.